ఓం శ్రీ సాయిరామ్. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి బోధ మహాశివరాత్రి సందర్భంగా సాయిరామ్. సంవత్సరముకొకసారి వచ్చేటువంటి మహాశివరాత్రి గాక నెలకొకసారి మాస శివరాత్రి కూడా వచ్చుచుండును. అయితే ఆ రాత్రికి అంత ప్రాధాన్యత ఎందుకు? రాత్రికి అధిపతి చంద్రుడు. అతడు షోడశ కళా పరిపూర్ణుడు. కృష్ణపక్షమునందు దినమునకు ఒక కళ చొప్పున క్షీణించు చేత అమావాస్య నాడతడు పూర్తిగా కళావిహీనుడవుతున్నాడు. తిరిగి ఆనాటి నుండి అనగా శుక్లపక్షమునందు రోజులకు ఒక కళవంతున వృద్ధిగుడి చేత పూర్ణిమ నాటికి షోడశ కళా పరిపూర్ణవుతున్నాడు. మనసునకు అధిష్టాన దేవతకు చంద్రునకు వల్లనే మనసునకు కూడా వృద్ధి చేయములు కలవు. చంద్రమా మనసు జాతః. పురుషోత్తముని మనస్సు నుండి చంద్రుడు జన్మించెను. అమనస్కులగుట ఏ సమస్త సాధనల యొక్క ప్రధాన ఉద్దేశమని మీరందరూ గ్రహించుకొనండి. అప్పుడు మాత్రమే మాయ మటు మాయమై సత్యము గోచరించును. ప్రతి నెలలోనూ కృష్ణపక్షమునందు సాధన సలపవలెను. ఎందువలనగా కృష్ణపక్షమున చంద్రుని యొక్క కళల్లో దినము ఒకటి దినకొకటి చొప్పున క్షీణించుచుండును. అట్లే మనసును కూడా దినముకు ఒక అంశవంతున విసర్జించవలెను. శివరాత్రికి చతుర్దశి నాటికి ఒక అంశం మాత్రము మిగులును. ఆనాడు పూజ లేక జపము లేక ధ్యానము వంటి సాధన ద్వారా సాధకుడు ప్రత్యేకమైన కృషి తెలిపిన యెడల విజయము లభించుట తథ్యము. నిద్రాహారముల వైపు మనసును పోనీక ఏకాగ్రతతో ఆనాటి రాత్రి అందయూ కూడా శివుని ధ్యానిస్తూ గడపవలెను. ఇది ప్రతి మాస శివరాత్రిని కూడా చేయవలసిన కృషి. సంవత్సరముకోసారి వచ్చేటువంటి మహాశివరాత్రి నాడు ప్రత్యేకమైన చింతన సలపవలెను. అప్పుడు అంతర్వాసి పరమేశ్వరుని కటాక్షమున మీరు శివముగా మారగలరు. ఇది అంతర్వాసి ఈశ్వరునికి ఆత్మార్పణ గావించవలసినటువంటి పర్వదినము. హిమాలయ పర్వతాగ్రం నుండి కన్యాకుమారి వరకు నేడు యావత్ భారతదేశము శివోహం శివోహం ఓం నమ శివాయ అనేటువంటి స్తోత్రములతో ప్రతిధ్వనించుతున్నది. ఇచ్చట అనేక వేల మంది తదితర చోట్ల లక్షలు కోట్లాది ప్రజల ప్రార్థనలు సెలుపుట వలన నాలో నుండి లింగము ఆవిర్భవించుతున్నది. ఈ లింగోద్భవం వలన ప్రపంచమంతయు ఆశీర్వాదమును మీరు నా అనుగ్రహమును పొందగలుగుతున్నారు. ఈ లింగోద్భవము నాకు సహజ పూర్వమే. దీనికి పండితులు ఒక ఇతిహాసపు గాథను వినిపింతురు. పూర్వముకు తరి శివుడు తాను పొందినటువంటి లింగాకారముక ఆద్యంతములను కనుగొనవలెనగా బ్రహ్మ విష్ణువులను కోరెను. వారును తమ శక్తి కొలది ప్రయత్నించి విఫలురైరి, తమ ఓటమిని అంగీకరించిరి. కానీ ప్రా ప్రార్థనానుగ్రహము వలననే లింగోద్భవము జరుగును. లింగోద్భవ కార్యమునందు దైవ సందర్శనమును అతని అపార అనుగ్రహమునకు ఒక చిహ్నముగాను గుర్తించవలెను. ఓంకారము పరమాత్మని యొక్క నాద చిహ్నమైనట్ల లింగము భగవంతుని యొక్క దృగ్గోచరము ఆకార చిహ్నము. ఇది మిగులు అర్థవంతమైనది. లింగం అనగా అంతమందు జగత్తు పొందేటువంటి మార్పు, అనగా సర్వము లీనమవుట, ఆకారములను నిరాకారములో చేరుట. సర్వ ఆకారములకయు దేవతలకయు మానవులకయు సర్వ జీవులకయు సమస్త లోకములకయు ప్రధాన లయకారుడే శివుడు. కనుక శివలింగము సృష్టి లయములకు ఒక చక్కని చిహ్నము. శాస్త్రములలో పేర్కొనబడిన ప్రతి ఆకారమునకు గొప్ప నిగూఢమైన అర్థము కలదు. మానవ పరిభాషలో పిలువబడు వృషభముపై శివుడు స్వారీ చేయడు. సత్యము, ధర్మము, శాంతి, ప్రేమ అనేటువంటి నాలుగు పాదములపై సుస్థిరముగా నిలబడ్డకు వృషభము ఒక చిహ్నము. భూత భవిష్యత్ వర్తమానమును చూడగలిగేటువంటి త్రినేత్రధారి ఆ శివుడు. అతడు ధరించడు ఏనుగు చర్మము మృగ స్వభావ వినాశముకు చిహ్నము. అతని చతుర్ముఖములు శాంత రౌద్ర మంగళ ఉత్సాహములకు చిహ్నములు. ఈ పవిత్ర దినమున లింగస్తోత్రము చేయనప్పుడు లింగము తెలియజేయు పరమేశ్వరుని పరమ సత్యమును గురించి ధ్యానించవలెను. శివుని ధ్యానించుటలో గడపవలసినది ఈ ఒక్క రాత్రే కాదు, మీ జీవిత పర్యంతం నిరంతరం శివ సాన్నిధ్యంలో గడుపుటకు ప్రయత్నించండి. ఇది ప్రధానమైనటువంటి విషయం. దేవుడు లేడని చెప్పేవారు సైతం దుఃఖాశ్రయాల్లో కరిగిన హృదయాలలో సాధకుని మార్గముననే నడవవలసి ఉండెను. మోక్ష మార్గమున పోవుటకు మీరే కించిత్ కృషి సలిపినను దేవుడు మీకు నూరు రెట్లు సహాయము చేయను. మహాశివరాత్రి మీకు అందించేటువంటి సందేశం ఇది. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.